పాలన తిరుమల తిరుపతి దేవస్థానంతోనే ప్రారంభం కావాలి ప్రక్షాళన ప్రసాదీని లేకపోతే పరిశుభ్రత అన్నిటికీ తిరువకా చేశాను తిరుమల ఒక పవిత్రమైన దివ్యక్షేత్రం ఈ పవిత్రమైన దివ్యక్షేత్రాన్ని అపవిత్రం చేయడం భావేం కాదు తెల్లవారుజమాన మూడు గంటలకు సుప్రభా దర్శనకు వస్తే వైకుంఠం అంటే మనకి తెలియదు పుస్తకాలు చదువుతాం వైకుంఠానికి పోవాలని కోరుకుంటాం చనిపోయిన తర్వాత ఆ సమయంలో ఇక్కడికి వచ్చి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే వైకుంఠంలో ఉన్న అనుభూతికి కలుగుతుంది నేను ఎన్నో సార్లు ఫీల్ అయ్యా ఇప్పుడు కూడా ఫీల్ అవుతున్నా అందుకే నేను ఇక్కడికి వచ్చినప్పుడు అన్ని విషయాలు నచ్చిపోయి ఒక పవిత్రమైన భావంతో పోవాలి ఒకే శ్లోకం ఉండాలి ఏడుకొండల వాళ్ళ వెంకట వెంకటమణ గోవింద గోవింద తప్ప ఓం నమో తప్ప వేరే శ్లోకనే ఉండకూడదు వేరే వ్యక్తిని అక్క రాకూడదు ఆ ప్రేమితోనే మొత్తం పరిశ్రమ చేస్తాం మళ్ళీ భారతదేశం కాకుండా ప్రపంచం మొత్తం అభినందించే విధంగా ཁྱེད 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 ཁྱེད